దేవుడి పేరు మీద ఇలా హింసించడం, బాధపడడం ఇది దారుణమైన. హనుమంతుడి యొక్క బొమ్మను జెండా మీద వేసుకున్నారు. ఆ జెండా తీసుకొచ్చి దాని మీద గుచ్చేశారు, కట్టేశారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మాట్లాడుతా ఉన్నారు. రాముడు ఎలాంటి వ్యక్తి? రాముడు మంచి బాలుడు. మరి రాముడు అనుసరించే వ్యక్తులు ఎలా ఉండాలా? Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. నిన్నటి దినాన సోమవారమున అయోధ్యలో హైందవులు ఆరాధించే రాముని యొక్క ఒక ఆలయాన్ని వారు అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించుకుంటూ వచ్చారు. చాలా సంతోషంగా ప్రతిష్ఠించుకుంటూ వచ్చారు. దానికి ముస్లిమ్స్ మద్దతిస్తూ వచ్చారు, క్రైస్తవులు కూడా వారు మద్దతిస్తూ వచ్చారు. ప్రపంచంలో ఉన్న అందరూ సరే వారి యొక్క విశ్వాసాన్ని వారు కొనసాగించుకున్నారు కాబట్టి హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి అని వారికి శుభాకాంక్షలు కూడా తెలియచేయడము జరుగుతూ వచ్చింది. అయితే దాని ముందు రోజు ఆదివారమున ఒక భయంకరమైన సంఘటన జరిగింది. అది మాత్రము దాచిపెట్టేశారు. అయితే దాని న్యూస్ను బయటికి పబ్లిష్ అయింది. దాని గురించి అందరూ విపరీతంగా మాట్లాడుకుంటున్నారు. ఈ వాట్సాప్లో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో News రిపోర్టర్స్ దాని గురించి మాట్లాడుతూ వచ్చారు. అక్కడున్న సిఎన్ఎన్ఏ, తర్వాత BBC channel, ఇలా కొంతమంది దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చారు. కానీ మన ఆంధ్రాలో ఉన్న, తెలంగాణలో ఉన్న, కర్ణాటకలో ఉన్న ఈ కొన్ని ప్రాంతాల్లో ఉన్న News ఛానల్ మాత్రం మాట్లాడలేదు దాని గురించి. తెలుసు కానీ మాట్లాడలేని పరిస్థితి. ఏంటో తెలుసా భయంకరమైన సంఘటన? ఆదివారమున ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అది మధ్యప్రదేశ్ భోపాల్ అనే ప్రాంతంలో, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జుబావా జిల్లాలో రానాపూర్ స్టేషన్ పరిధిలోని దత్తాలయ్ అనే గ్రామంలో జరిగిన సంఘటన ఇది. చాలా విషాదకరమైన సంఘటన. వారు అప్పుడే ప్రార్థన చేసుకుని ముగించుకొని బయటకు వచ్చారు.
కొంతమంది ఒక ఇల్లులాగా ఉంటుంది అది, ఆ ఇంటిలో ఒక చర్చిలాగా అలంకరించేసి పైన సెలవు పెట్టి కొన్ని వాక్యాలు రాసి వారు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. అలా ఆరాధిస్తూ దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నారు. అయిపోయింది ఆరాధన. ఆరాధన అయిపోయిన తర్వాత అందరూ బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత 3 గంటల ప్రాంతంలో ఆ ఊరిలో ఉన్న కొంతమంది యవనస్తులు, కేవలం యవనస్తులే, ఏం తెలుసు వాళ్ళకి? మంచి చెడు తెలియదు, చెడు తెలియదు, నిజమేంటో తెలియదు, సత్యమేంటో తెలియదు, అబద్ధమేంటో తెలియదు. ఎవరో ఒక మాట చెప్తే చాలు, వాళ్ళ మీద ద్వేషభావం లేపితే చాలు, వారికి మీదికెళ్ళి కొట్టి చంపి ఏదో ఒకటి చేయాలని ప్లాన్ చేసేవారే యవనస్తులు. అలా కార్యాచరణ చేస్తూ వచ్చారు. కేవలం ఆ వయసు వారు ఎంతమంది ఉన్నదంటే 18 సంవత్సరాలు, 15, 14 సంవత్సరాల పిల్లలు కూడా అక్కడ ఉన్నారు. ద్వేషం ఎక్కువైపోయింది. ద్వేషం ఎక్కువైపోయి ఆ ఇంటి దగ్గరికి, చర్చి అని అనబడుతున్న ఆ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ బయటికి, ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయారు, కొంతమంది బయటికి వెళ్ళిపోయి కొంతమంది చూస్తున్నారు, ఇలా అందరూ వచ్చేసారు. ఎక్కడ మమ్మల్ని మీరు క్రోధముతో చంపేస్తారనే ఉద్దేశంతో మౌనంగా వారు అక్కడే ఉన్నారు, చూస్తా ఉన్నారు. పైకెక్కారు. పైకెక్కి సిలువ పైన, హోలీ క్రాస్, పరిశుద్ధమైన సిలువ పైన వారి జెండాలు పట్టుకున్న హనుమంతుడి యొక్క బొమ్మను జెండా మీద వేసుకున్నారు. ఆ జెండా తీసుకొచ్చి దాని మీద గుచ్చేశారు, కట్టేశారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మాట్లాడుతూ ఉన్నారు. అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఘోరమైన చర్య, ఎంత బాధాకరమైనది. ఆ తర్వాత ఈ యొక్క News పోలీసు వాళ్ళకు వెళ్ళింది. పోలీసు వాళ్ళకు వెళ్ళిన తర్వాత ఆ పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగింది, అక్కడున్న యవనస్తులను ఎవరు జెండా వేశారో వాళ్ళను అడిగారు. ఏం చేశారంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. రండి పోలీస్ స్టేషన్కి రండి, మీరు అతిక్రమం చేస్తున్నారు, అక్రమం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు. ఆ సమయమున ఈ చర్చిలో ఉన్న విశ్వాసులను కూడా అడిగారు, ఏమా ఏం జరిగింది అంటే, ఏం జరగలేదండి, వారు ఏదో ఆ చర్చి మీదకి వచ్చేసి అట్లా చేసే వాళ్ళు మా వాళ్ళే, మా బంధువులే, వాళ్ళు ఏదో తెలియక చేశారులే, దయచేసి వారిని క్షమించండి అని చెప్పి వారిని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఆపేశారంట. అయినా కానీ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? చేసిన తప్పును బట్టి తీసుకెళ్ళి వెళ్ళిపోయారు. అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేశారు. చూడండి ఎంత అవమానీయమైన చర్య, ఘోరమైన చర్య. నిన్ననే నేను మీకు ఒక సంఘటన మీకు చెబుతూ వచ్చాను. మన భారతీయులందరూ ఎక్కడి నుంచి వచ్చారు? నోవాహు యొక్క సంతానం నుంచి వచ్చిన వారందరూ. మన భారతీయ అన్నదమ్ములం, మనం అన్నదమ్ములుగా ఉన్న మనం ఎప్పుడు కూడా మేము ఏ వ్యక్తిని, ఏ దేవుణ్ణి, ఏ దేవతను బట్టి మీరు ఆరాధించే వారిని ఎప్పుడు విమర్శించాలి? మేము ఎప్పుడు విమర్శించలేదు. మా వరకు మేము అసలు ఏంటి అనేది చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం. కానీ ద్వేషభావన నూరు పోసుకొని అలా చేయడం అవసరమా అనే యొక్క విధానం చూస్తే చాలా బాధేస్తుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ యొక్క వీడియో ఎవరు చూస్తున్నారో ఇందులో యేసు ప్రభు గురించి ద్వేషభావన ఉందేమో, ఆయన బైబిల్ని చదువు, ఎవరో చెప్పిన మాట వినొద్దండి. అక్కడున్న క్రైస్తవులు చూడండి, వీడియోలు కనబడుతున్నాయి, అన్నీ కనబడుతున్నాయి, ఫొటోస్ తీశారు, ఎవరు చేశారు అంటే వాళ్ళు వీళ్ళని రుజువులు కనబడుతున్నాయి. ఏంటమ్మా అంటే వద్దులేండి, వదిలిపెట్టేయండి, వాళ్ళు ఏదో తెలియక చేశారు, పిల్లలు యవనస్తులు, మా వాళ్ళేలని వదిలిపెట్టు, ఆ ప్రేమతో వాళ్ళను వదిలిపెట్టాలని చెప్తున్నారు. క్రైస్తవ్యం నేర్పించింది ఇది ప్రేమ. ఏనాడైనా మీ గొల్ల మీదికి కానీ వచ్చి మేము జెండాలు పాతి బలవంతం చేసినట్లుందా? ఇది బలవంత మత మార్పిడి. బలవంత మత మార్పిడి అంటే ఇట్లుంటది. ఎప్పుడు కూడా క్రైస్తవుడు బలవంతంగా మత మార్పిడి చేయడు, బలవంతంగా ఎవరికి ఏం చెప్పడో, కరపత్రిక ఇస్తాడు, దేవుని గురించి చెప్తాడు. వాడు మాకు వద్దు అంటే అతను వదిలేసి వెళ్ళిపోతాం, ఆమె వద్దు అంటే పక్కకి వెళ్ళిపోతాం. కానీ బలవంతంగా దేవుని పేరు, మీరు ఆరాధిస్తున్న దేవుడు అనే వ్యక్తి పేరు మీద ఇలాంటి సంఘటన చేయడం చాలా బాధాకరమైన సంఘటన అనేది భావించుకోవాలి. అంత మాత్రమే కాక మరుసటి రోజు వారు ఆరాధిస్తున్న రాముడి యొక్క మందిర ప్రతిష్ట కూడా వారు చేస్తూ వచ్చారు. సంతోషంగా జరిగించుకోండి, హ్యాపీగా అందరూ సంతోషంగా ఉండాలా, అసలు నిజమేంటో సత్యమేంటో గ్రహించుకుందాం, తెలుసుకుందాం అసలు ఏంటో అనే ఉద్దేశంతో వెళ్ళి తెలుసుకోవాలి. కానీ ఈ యొక్క కలహాలు, బూతులు తిట్టుకోవడము, కొట్లాడుకోవడము, ఒకరి మీద ఒకరు ద్వేషభావన కలిగి ఒక ప్రాంతం మీద ఒక ప్రాంతం ఇలా చేయడము చాలా బాధాకరమైన సంఘటన అని మనము గుర్తు చేసుకోవాలి. రాముడు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు చెప్పాల. నేను నిన్ననే దీని గురించి ప్రకటించాను. రాము అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్లో నుంచి వచ్చింది ఆ పదం. బైబిల్లో నుంచి వచ్చిన రాము అనే పదము ఇక్కడ వాడబడుతున్న పేరు పెట్టుకున్న రాము అనే వ్యక్తి యొక్క పేరు రెండు మ్యాచ్ అవుతున్నాయి. అక్కడ రాము, ఇక్కడ రాము. భారతదేశంలో పుట్టిన ఈ రాముడు అనే వ్యక్తి ఎవరికి హాని చేసిన వాడు కాదే, ఎవరిని బాధ పెట్టిన వ్యక్తి కాదే, ఎవరిని దూషించిన వ్యక్తి కాదే. మీ చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి కదా, మీ యొక్క రాసుకున్న పుస్తకాల్లో ఉంది కదా రామాయణంలో రాముడు ఎలాంటి వ్యక్తి, రాముడు మంచి బాలుడు. మరి రాముడు అనుసరించే వ్యక్తులు ఎలా ఉండాలా?
ఇతరులను దూషిస్తూ బాధ పెడుతూ వారిని ఇబ్బంది చేయడమా? చిన్న యవనస్తులు తెలియదు వాళ్ళకి, వాళ్ళకి తెలియని కారణం వల్ల ఎవరో చెప్పిన మాటల ద్వారా వారు చేసే పరిస్థితులు. అదే రోజు 22వ తారీఖున ఒడిశా రాష్ట్రంలో గ్రాహం స్టెయిన్ వారి కుమారులు ఇద్దరిని సజీవ దహనం చేశారు. అదే రోజు, ఇప్పుడు అయోధ్య మందిర ప్రతిష్ఠ చేసే రోజున అదే రోజు చేస్తూ వచ్చారు ఒడిస్సాలో. దానికి బీజేపీ వాజ్పేయి గారు వచ్చి ఆమెను ఓదారుస్తూ ఇది దేశ చరిత్రలోనే ఘోరమైన సంఘటన అని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. దేశ చరిత్రలో ఘోరమైన సంఘటన మాట్లాడుతూ వచ్చారు. మరి దీని విషయమే మణిపూర్లో అంత జరుగుతున్నా మోడీ ఒక్క మాట కూడా మాట్లాడు, ఒక్క మాట అంటే ఒక్క మాట. ఇప్పటికే జరుగుతున్నాయి, జరిగే కార్యాలు చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి దేవుడి పేరు మీద చెప్పుకొని ఇలా హింసించడం, బాధపడడం ఇది దారుణమైన చర్య అని నేను భావిస్తా ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి, అర్థం చేసుకోండి. రాముడు మంచివాడు, రాముడు ఒక రాజుకు గుర్తుగా ఆదర్శ పాలకుడుగా ఉంటూ వచ్చాడు. ఆ వ్యక్తి పేరు చెప్పుకొని ఇలా బాధ పెట్టి దూషిస్తే అది రాముని యొక్క అడుగుజాడలు నడిచినట్లు కాదు. కానీ జ్ఞాపకం చేసుకోవాల్సిన మనవి చేస్తా ఉన్నాను, అర్థం చేసుకోండి. ఆ వ్యక్తులు తెలుసో తెలియకో వెళ్ళి జెండా పాతారు. చాలామంది ఏమి తెలియదు, ఇతరులను బాధ పెట్టడం, దూషించడం తెలియదా వాళ్ళకి? యవనస్తులు ఇతర వ్యక్తులను బాధ పెట్టడం, అలా తప్పుకు చేయడం తెలియదా అంటే తెలుసు వాళ్ళకి. వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ అట్లాంటిది, వెనక ఉన్న స్థితి అలాంటిది. కాబట్టి ఆలోచించండి. మేము వీటి గురించి ఎక్కువగా విపరీతంగా ఇలా జరిగిందని రోషముతో ఉండే పరిస్థితులు మేము రోషముగా కలిగి బూతులు తిట్టుకుంటూ ఉండే పరిస్థితులు మేము చేయం. అదే పరిస్థితి కనుక ఏదన్నా గుడి మీద ఇలాంటి కార్యక్రమం జరిగితే, దేని మీదైనా జరిగితే ఎంబటి టీవీ వాళ్ళు గగ్గోలు పెట్టేవాళ్ళు, ఇప్పటికి చాలా బాధ పెట్టేవారు. కొంతమంది టీవీల్లోకి వచ్చి ఇంటర్వ్యూలు మీద తీసుకుంటున్నారు ఇంటర్వ్యూలు. ఆ రామ మందిరం గురించి ముస్లిమ్స్ ఎంత ప్రాకులాడే తెలుసా? పాపం వాళ్ళు ఆ బాబ్రీ మసీదు కోల్పోయినా మరలా మన భారతదేశంలో ముస్లింలు ఒక స్త్రీ ఎంతగానో ప్రయాణం చేసుకుంటూ, ఆమె నడుచుకుంటూ రామ మందిరానికి వెళ్ళాలని ఆమె ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంది.
ముస్లిమ్స్ ఆ ప్రాంతంలో అయోధ్యలో ఆ యొక్క రాముడి యొక్క ఆలయం కట్టిన తర్వాత మోడీ ఏర్పాటు చేసిన ఆ యొక్క రామ మందిరం యొక్క ప్రతిష్టలో ముస్లిమ్స్ స్వీట్స్ పంచుతున్నారు. That is the love అండి అది. కాబట్టి ఆలోచించండి, అందరూ హైందవులైన వారు ఇలా ఉండరు. కొంతమందికి కోపాన్ని రేపి ప్రోత్సహించి చేసే పరిస్థితులు అలా జరుగుతాయి. అందరూ అలాంటి వారు కాదు. మా పొరుగు ప్రాంతాలు ఉన్నారు, మా ఇంటి పక్కన ఉన్నారు, మా పక్కన ఉన్నారు. ఎంత ప్రేమగా సంతోషంగా మేము ఉంటాం. వారి యొక్క మీటింగ్ మేము వెళ్ళడం, మా మీటింగ్స్కి వాళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. ద్వేషభావన రేపుకోవద్దు. సంతోషంగా సమాధానంగా భారతదేశం అందరూ ఉండాలా. సత్యం ఏంటో తెలుసుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం. దేవుడి గురించి మనం గ్రహించి తెలుసుకోవాలి. ఎవరు నిజమైన దేవుడు, ఎలా మాట్లాడుకుంటే మంచిది. ద్వేషభావాలు చేసుకుంటే ప్రయోజనం ఉండదండి. ద్వేషాన్ని నూరిపోసుకుంటే ఇంకా అది పెరుగుతూ ఉంటుంది. అందుకే బైబిల్లో రాయబడింది, నేను దేవునికి సేవ చేస్తున్నానని చెప్పి చాలామంది మిమ్మల్ని చంపడానికి వస్తారని దేవుని వాక్యం సెలవిస్తా. అవన్నీ ఆలోచించుకోవాలి. అలాంటి అర్థం చేసుకుంటే వీటి విషయంలో ముందుకు వెళ్దాం, గ్రహించుకుందాం, ప్రేమ చూపిద్దాం. భారతదేశానికి క్రైస్తవులు చేసిన త్యాగము చాలా గొప్పది, చాలా గొప్పది. అది మీరు ఎన్నో సందర్భాలు వింటున్నారు, కానీ అవి పక్కన పడేస్తున్నారు. మీకు కావాల్సిందే ఏరుకుంటున్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. మనమందరం వెళ్ళవలసిన మార్గము, హైందవులు అంటారు మేము స్వర్గం వెళ్ళాలండి అంటారు, ముస్లిమ్స్ అంటారు మేము జన్నత్ వెళ్ళాలి అండి అంటారు, క్రైస్తవులు అంటారు మేము పరలోకం వెళ్ళాలి అంటారు. అందరూ వెళ్ళవలసిన స్థానం ఏంటిది? పైకే, పరలోకమే. పరలోకం, పరమందు ఉన్నదాన్ని లోకం, పరలోకం అంటారు. ఆ పరలోకం వెళ్ళాలని, హెవెన్ వెళ్ళాలని అందరి ఆలోచన. ఆ హెవెన్ వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, మార్గం ఏంటి, కూర్చొని మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. అసలు ఎట్లా వెళ్తాం మనం, ఏ విధంగా వెళ్తాం తెలుసుకుంటే చాలా విషయాలు మనము తెలుసుకోవచ్చు. ఇలా కోపడుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, రాళ్లతో కత్తులతో నరుక్కుంటూ, ద్వేషం నూరిపేసుకుంటూ, కలహాలు పెట్టుకుంటే ప్రయోజనం ఏముంది? కుటుంబం పాడైపోద్ది, దేశం పాడైపోద్ది, వ్యవస్థ అంతా పాడైపోద్ది కదా. అది ఆలోచించుకుందాం. అసలు ఏంటో గ్రహించుకుంటే మాత్రం మనకు అన్ని విషయాల దేవుడు మనకు సహాయం చేయగలడు. అందరికీ దేవుడు ఒకడే. ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడి దగ్గర మనం ఎలా చేరగలం? ఇదే ప్రతి మతం యొక్క సారాంశం. కాకపోతే కొన్ని వైభేద్యాల వలన, కొన్ని అవరోధాల వలన తెలుసుకోలేకపోతూ ఉన్నాం. గ్రహించుకొని మనం తెలుసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అందరం సంతోషంగా ఉండాలా, అందరూ హ్యాపీగా ఉండాలి, మనమందరం ఎక్కడ ఉండాలా? హెవెన్, పరలోకంలో ఉండాలి. పరమందు ఉన్నదాన్ని పరలోకం, పరలోకంలో ఉండాలని, హెవెన్లో ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
దయచేసి ఇలాంటి వాటి గురించి ప్రార్థన చేయండి. రాబోయే దినాల్లో ఏమేం జరుగుతుందో ప్రభు దగ్గర నేను అడిగి పొందుకొని మీకు తెలియచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మధ్యకాలంలో దేవుని వాక్యాలు బైబిల్ పవర్ మినిస్ట్రీలో, తర్వాత అనేక చోట్ల మీటింగ్స్లో వెళ్తూ వాక్యాలు ప్రకటించడం వలన ఈ యొక్క News సామాజికమైన ప్రజలకు మంచి సమాచారాన్ని అందించే ఈ News నేను చెప్పాలని ఆశ కూడా నాకు ఉండట్లా. ఎందుకంటే వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను.